Hi అండి, ఎలా ఉన్నారు అందరూ? ఏం చేస్తున్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరు కూడా బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన ఛానల్లో ఇంకో స్నాక్ ఐటము చూపించబోతున్నానండి. ఈ పిల్లలకి బాగా నచ్చుతుంది. దీనికోసం ముందుగా బౌల్లోకి ఒక కప్పు మైదా పిండిని జల్లించుకొని కొద్దిగా సాల్ట్ వేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ పిండి ముద్దలాగా చేసుకోవాలి. పైనుంచి ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకొని పక్కకు పెట్టుకొని ఒక పది నిమిషాల తర్వాత ఇలా చిన్న చిన్న బాల్స్ లాగా చేసేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒక్కొక్క దాన్ని చపాతీ పీట మీద కొద్దిగా పొడిపిండి చల్లుకొని చపాతీలాగా ఒత్తేసుకొని మరీ మందంగా మరీ పలుచగా కాకుండా వీడియోలో చూపిస్తున్న విధంగా ఒత్తుకున్న తర్వాత దీన్ని సైడ్స్ కట్ చేసి చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. మిగతా పిండిని కూడా సేమ్ ప్రాసెస్ అండి. ఇలాగే చపాతీలాగా చేసుకొని చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసేసుకొని మిగతా వాటన్నిటిని కూడా ఒక ప్లేట్లో వేసేసుకోవాలి. ఇలా అన్నిటిని ప్రిపేర్ చేసేసుకున్న తర్వాత ఇలా ముద్దగా అయిపోయినా పర్వాలేదండి, తర్వాత ఆయిల్లో వేసాక సపరేట్ అయిపోతాయి అన్నమాట. ఇలా అన్నిటిని ఒక ప్లేట్లో వేసుకొని డీప్ ఫ్రైకి సరిపోయిన ఆయిల్ పెట్టుకొని అన్నిటిని డీప్ ఫ్రై చేసుకోవాలి. వీటిని మంచి కలర్ వచ్చే వరకు వేయించుకొని పక్కకు తీసేసుకోవాలి. మిగతా వాటిని కూడా ఇలాగే వేయించుకొని అన్నిటినీ ఒక బౌల్లోకి వేసేసుకొని పక్కకు పెట్టేసుకోవాలి. ఇప్పుడు వే స్టవ్ మీద వేరే పాత్ర పెట్టుకొని దాంట్లో ఒక అరకప్పు వరకు పంచదార, పావు కప్పు వరకు వాటర్ వేసుకొని దీన్ని తీగపాకం రానివ్వాలండి. తీగపాకం వచ్చాక ఒక స్పూన్ నువ్వులు, అలాగే మనం వేయించి పక్కన పెట్టుకున్న చిప్స్ కూడా వేసేసుకొని ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇవి చల్లారిపోయిన తర్వాత పాకం అంతా వాటికి పట్టేసిన తర్వాత స్టోర్ చేసుకోవచ్చండి. ఎక్కువ రోజులు స్టోరేజ్ అనేది ఉంటుందన్నమాట. ఇలా పాకం పలచగా ఇప్పుడు అనిపిస్తుంది, చల్లారిపోయిన తర్వాత ఏమీ ఉండదండి. అంతే. Thank you for watching. Video నచ్చితే లైక్ చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.